ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number twelve, VAASTU SASTRAM. ఒక ప్రక్క ఆరోగ్య సిరులనిచ్చు, మరి ఒక ప్రక్క సిరి సంపదలనిచ్చు మగవలకు ముచ్చటైన వంటగది వాస్తవ మర్మములు తెలుసుకో నీవు. ఒక ప్రక్క ఆరోగ్య సిరులనిచ్చు, మరొక ప్రక్క సిరి సంపదలనిచ్చు మగవలకు ముచ్చటైన వంటగది వాస్తవ మర్మములు తెలుసుకో నీవు.
అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసారానండి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, voice of B S K Prasada Siddhanti channel, Rajamahendravaram, nine double four zero two double five double six nine. మనము యూట్యూబ్ మాధ్యమంతో voice of B S K Prasada Siddhanti channel ద్వారా అనేక వీడియోలన్నీ మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తు శాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనము ఇహలోక సుఖాల గురించి మనం చెప్పుకుంటున్నాము. దానితో పాటు ఏ పరలోకాల సుఖాల గురించి మనము ఆధ్యాత్మికతను జోడించి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత వీడియోల్ని మనం డిస్ప్లే చేస్తున్నాము. అది అందరూ చూస్తున్నారు. అది ఈ రోజుని ఈ యొక్క కార్యక్రమంలో మనము వాస్తుశాస్త్రం గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. అన్నట్టయితే ఒక పక్క ఆరోగ్య సిరులనిచ్చు, మరి ఒక పక్క సిరి సంపదలనిచ్చు మగవలకు ముచ్చటైన వంటగది వాస్తుమర్మములు తెలుసుకో. ఏమిటండి? ఒక ప్రక్క ఆరోగ్య సిరులనిచ్చు, మరి ఒక ప్రక్క సిరి సంపదలనిచ్చు మగవలకు ముచ్చటైన వంటగది వాస్తు మర్మములు తెలుసుకో. అమ్మయ్య, ఈ యొక్క కవితలోనే ఉంది, ఇది నా చేత రాయబడింది, ఈ కవితలోనే ఉంది ఈ యొక్క ఈ ఎపిసోడ్ యొక్క రహస్యం అంతాను. ఒక పక్క ఆరోగ్యశ్రీలు ఇస్తుందట ఈ వంటగది, అంటే మనకి ఏ విధంగా కోరిన ఆరోగ్యాలన్నీ ఇస్తుంది. మరొక పక్క సిరి సంపదలను ఇస్తుంది. ఇది మగవాళ్ళకి ముచ్చటైన వంటగదట. దీని యొక్క వాస్తు మర్మాలు తెలుసుకో. వాస్తు మర్మం అంటే ఇన్ని ఈ మూడు క్యారెక్టరిస్టిక్స్ అందులో ఉండాలి అన్నట్టయితే వాస్తు ఎంత బలంగా ఉండాలో మీరు ఆలోచన చేసుకోండి. అంటే ఆరోగ్య సిరులు ఉండాలి, సిరి సంపదలు ఉండాలి, ఈ యొక్క ఆడవాళ్ళకి లేడీస్కి ముచ్చటగా ఉండాలి. అటువంటి వాస్తు కావ అటువంటి వంటగది కావాలంటే ఎటువంటి వాస్తు ఉండాలి? జీవకళ ఉండాలి, లైఫ్ ఉండాలి. అది ఆ వాస్తు మర్మం ఏమిటి?
తెలుసుకుంటారా? నేను చెప్తున్నాను, మీరు సిద్ధంగా ఉండండి. వంటగది యొక్క స్వరూప స్వభావాలు పూర్వం ఒక రకంగా ఉండేది, తర్వాత కాలంలో ఒక రకంగా ఉండేది, ఇప్పుడు కాలంలో ఒక రకంగా ఉంటుంది. పూర్వకాలంలో ఇల్లు గృహం ఏర్పడింది. గృహాలకి నాలుగు వైపుల మూలగదులన్నీ ఉండేవి. గర్భం తూర్పు వసార, పడమర వసార, తర్వాత ఈశాన్య, ఆగ్నేయ, నైరుతి, వాయు దిశల్లో మూలగదులు ఉండేవి. దాన్ని నాలుగు స్తంభాల మేడ అనేవారు కూడాను. అయితే ఇక్కడ మటుకు వంటగది మటుకు మీకు ఇంట్లో ఉండేది కాదు. ఇంటికి ఆగ్నేయ భాగంలో లేదా వాయు భాగంలో ఉండేది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో నైరుతి భాగంలో కూడా కట్టేవారు పూర్వకాలంలోనూ. ఈశాన్య భాగంలో అప్పుడు కూడా ఎవరూ కట్టలేరు అనుకోండి. వంటగది సెపరేట్గా ఉండేది. ఆ వంటగదిలో పరిస్థితి ఏమిటి అన్నట్టయితే కట్టెల పొయ్య పూర్వకాలంలో ఉండేది. కట్టెల పొయ్యి కూడా సిమ్ము అయ్యి మీడియం పెట్టుకునేవారు ఆడవాళ్ళు. అంటే పొల్ల లోపలికి ఎగదోసినట్టయితే అయి, పొల్ల కొంచెం యువతలే లాగినట్టయితే మీడియం, పొల్ల పూర్తిగా ఇంచుమించుగా బయటకు వచ్చేలా లాగినట్టయితే సిమ్, అలా పెట్టి వాళ్ళు చేసుకునేవారు. సరే, పదార్థాలు వండుకునేది వంటగది అలాగా. సరే, మరి బాయిలర్స్ కూడా బయట ఉండేవి. అంటే అన్నీ కూడా బయట ఉండేవి. ఇంటికి గర్భం కట్టేవారు, వంటగది కూడా గర్భం కట్టేవారు. ఆ గర్భంలోనే ఉండేదన్న వంటగది అన్నట్టయితే వంటగది పూర్వకాలంలో బయట ఉండేది, లోపల ఉండేది కాదు. అది ఆగ్నేయ భాగం లేదు వాయవ్య భాగం, లేదంటే కొన్ని పరిస్థితుల్లో కొంతమంది ఇళ్లలో నైరుతి భాగంలో కూడా ఉండేది. కానీ ఆ యొక్క కట్టి పొయ్యిల దగ్గర నుంచి పొట్టు పొయ్యిల వరకు వచ్చింది. పొట్టు పొయ్యిల దగ్గర నుంచి కిరసనాలు స్టవ్ వరకు వచ్చింది. కిరసనాల స్టవ్ నుంచి అక్కడే కూడా గ్యాస్ స్టవ్ వరకు వచ్చింది. ఈ రోజుని మనకి పూర్తిగా గ్యాస్ స్టవ్ వచ్చింది. ఆ గ్యాస్ స్టవ్ గురించి వచ్చాక అప్పుడు మనం ఇంట్లోకి తెచ్చుకున్నాం దాన్ని. అంటే ఇంటికి ఆగ్నేయ భాగంలో మనం పెట్టుకున్నాం అనమాట. మనకి పదహారు గదులు ఇల్లు అయినా, మూడు గదులు ఇల్లు అయినప్పటికైనా సరే, ఆరు గదులు ఇల్లు అయినా, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా, నాలుగు బెడ్రూమ్ల ఫ్లాట్ అయినా, ఏ ఫ్లాట్ అయినా ఏ ఫ్లాట్ అయినప్పటికైనా సరే వంటగది ఆగ్నేయ భాగంలో ఉండేది, ఉంటుంది కూడాను. ఈ ఆగ్నేయ భాగంలో వంటగదికి అనేక రకాల సదుపాయాలు ఈ రోజుల్లో వచ్చాయి. దానికి ఏ ఏ వస్తువులు ప్రాతినిధ్యం వహిస్తాయి, ఏ ఏ వస్తువులు అందులో మనం ప్లేస్మెంట్ అవుతుందంటే ఫస్ట్ వచ్చేది స్టవ్ వస్తుంది. అది two burners, three burn burners, four burners వస్తుందన్నమాట. ఇది జనరల్గా టూ బర్నర్స్ స్టవ్ పెట్టుకుంటారు. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో త్రీ బర్నర్స్ స్టవ్ వస్తుంది, ఫోర్ బర్నర్స్ స్టవ్ వస్తుంది. అంటే ఫోర్ బర్నర్స్ స్టవ్ అన్నట్టయితే మీకు ఆ వంటగది సెంటర్లో పెట్టుకోవాలండి. వంటగది సెంటర్లో పెట్టుకున్నట్టయితే అటుపక్క ఇద్దరు, అటుపక్క ఇటుపక్క కూడా వాళ్ళు నుంచుండి చేసుకుంటానికి వంట వీలవుద్ది. కానీ నాలుగు నాలుగు బర్నర్స్ స్టవ్ కూడా ఒక గోడకి ఆన్ చేస్తున్నారు. కానీ అప్పుడు చాలా కష్టం. మీరు ఒక గోడకి ఆన్ చేసేలాగా ఉన్నట్టయితే టూ బర్నర్స్ స్టవ్ తీసుకోండి. ఒకవేళ ఆ రూమ్కి సెంటర్లో కానీ పెట్టుకున్నట్టయితే మటుకు ఫోర్ బర్నర్స్ స్టవ్ తీసుకోండి, అది మంచిది. తర్వాత అందులో వస్తువులు ఏంటి అన్నట్టయితే సిలిండర్ ఉంటుంది, స్పేర్ సిలిండర్ ఉంటుంది అన్నమాట. దీనికి వంటగదికి చిమ్నీ అనేది ఏర్పాటు అవుతుంది. తర్వాత ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఒకటి ఉంటుంది. వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి అక్కడ పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ కిచెన్ ప్లాట్ఫామ్ ఒకటి ఉంటుంది. తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ షింక్ కూడా ఉంటుంది. తర్వాత మెటీరియల్ స్టోరేజ్ అక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే చిట్టటక you type platform కానీ ఎల్ టైప్ ప్లాట్ఫారం కానీ కడుతున్నారు. తర్వాత వెట్ గ్రైండర్ పెట్టుకోవటానికి గ్రైండర్ పెట్టుకోవడానికి వీలుగానే కట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మనం సిలిండర్ స్టోరేజ్ గురించి చెప్పుకున్నాం, అదేవిధంగా స్టోర్ రూమ్ గురించి చెప్పుకోవాలి. తర్వాత ఏంటంటే మీకు తూములు అంటే అక్కడ వంటగదిలోనూ కడుక్కున్న నీరంతా కూడా బయటికి వెళ్ళటానికి తూములు అదే చిన్న చిన్న కాలువలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత లైటింగ్ అన్నది ఉంటుంది. తర్వాత సింకులోకి ట్యాప్ అంటే ఓవర్ ట్యాంక్ నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి మనకు వంటగదిలోకి నీరు రావటానికి అక్కడ ట్యాప్ ఉంటుంది. అంటే ఇన్ని వస్తువులు అక్కడ ప్లేస్మెంట్ అవ్వాలి. ఏ ప్లేస్మెంట్ అవ్వాలంటే దేనికి ఎక్కడ ఉండాలి, ఏ ప్లేస్మెంట్ ఉండాలి, వాస్తు ప్రకారం నప్పిందా లేదో చూసుకోవాలి. అసలు మనకి ఏ సింహద్వారం అయినప్పటికైనా సరే ఆగ్నేయంలో వంటగది పెట్టుకుంటున్నారు ఈ మధ్యనే. అయితే కొన్ని కొన్ని సింహద్వారాలకి ఆగ్నేయ వంటగది నప్పుతుంది. అయినట్టయితే మీకు తూర్పు సింహద్వారం అనుకోండి, తూర్పు సింహద్వారం అనుకున్నట్టయితే మీకు ఎంట్రన్స్లో తూర్పు మెయిన్ డోర్ వస్తుంది. ఈశాన్యం కూడా ఈ మధ్య అందరూ పెడుతున్నారు, కానీ తూర్పు ఈశాన్యం కంట తూర్పు మెయిన్ డోర్ పెట్టుకున్నట్టయితే తూర్పులోంచి వస్తారు. వచ్చినప్పుడు అలా లోపలికి వెళ్ళి ఇటేమో స్ట్రైట్గానేమో ఏంటంటే వాయువులోనేమో చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది, తర్వాత నైరుతిలోనే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, తర్వాత ఏమో సెంటర్ హాల్ వస్తుంది, తర్వాత ఏంటంటే మీకు ఆగ్నేయంలోనేమో వంటగది వస్తుంది. ఇది తూర్పు సింహద్వారానికి ఆగ్నేయ వంటగది మరుగ్గా ఉంటుంది, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. అయితే అదే కానీ ఉత్తరం ఉత్తరం సింహద్వారం అనుకోండి, ఉత్తరం సింహద్వారం అనుకుంటే డైరెక్ట్గా లోపలికి వస్తున్నారు. లోపలికి వచ్చి ఉత్తర ఈశాన్యంలోంచి లోపలికి వస్తున్నారు. అంటే ఉత్తర మెయిన్ డోర్ నుంచి లోపలికి సెంటర్ హాల్లోకి వచ్చేస్తున్నారు. సెంటర్ హాల్లోకి వచ్చాక ఇటేమో ఈశాన్యంలో ఒక మీకు చిన్న హాల్ వస్తుంది, సిట్అవుట్. తర్వాత వాయువులోనేమో చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. తర్వాత దీనికి కూడా ఆగ్నేయంలోనేమో మీకు వంటగది వస్తుంది. ఈ వంటగది కూడా మీకు ఏంటంటే కొంచెం మీకు అందుబాటులోనే ఉంటుంది. తర్వాత ప్రైవసీ ఉంటుంది. నెక్స్ట్ మనం దక్షిణ సింహద్వారంలో కానీ మనం వచ్చినట్టయితే దక్షిణ సింహద్వారంలో నుంచి కూడా మనకి వంటగదిలోకి వెళ్ళటానికి దక్షిణ సింహద్వారం సెంటర్లో వస్తుంది. దక్షిణాగ్నేయంలో మటుకు మనం కానీ డోర్ పెట్టుకున్నట్టయితే దక్షిణంలో కానీ అంటే ఆ యొక్క దక్షిణం కొంచెం భుజం ఎక్కువ ఉండి ప్లే అండ్ పేస్ ఎక్కువ ఉన్నట్టయితే అక్కడ సెంటర్ హాల్ ఇచ్చుకున్నట్టయితే దానికి ఒక పక్క ఏమో కిచెన్, ఒక పక్క మాస్టర్ బెడ్రూమ్ పెట్టడం వీలవుతుంది. కానీ ఒక పదిహేను అడుగులు ఇరవై అడుగులు అన్నట్టయితే మటుకు అటు బెడ్రూము దాని పక్కన హాలు వస్తుంది. హాలు వచ్చినప్పుడు అక్కడ ఆగ్నేయంలోనేమో కిచెన్ పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలవ్వదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాయువులోనేమో కిచెన్ పెట్టుకుంటున్నారు. వాయువులో కిచెన్ పెట్టుకున్న, ఈ ఆగ్నేయంలో కిచెన్ పెట్టుకున్న అంటే వంటగది పెట్టుకున్నప్పటికైనా సరే తూర్పు ముఖం చేసి తూర్పు ముఖం చూసి వంట చేసే వాళ్ళు తూర్పు ముఖంగానే ఉండాలి. అలా ఉన్నట్టయితే శ్రేయస్కరం అవుతుందన్నమాట. అదే కానీ మీకు పడమర సింహద్వారం అయినట్టయితే పడమర వాయువులోనేమో ఆ పడమర వాయువు కానీ లేదు అన్నట్టయితే మటుకు మీకు పడమరలో కానీ సింహద్వారం పెడతారు. పెట్టి ఈ యొక్క హాల్ ఎదురిస్తారు. హాల్ పక్కనేమో మీకేమో కుడి పక్కేమో నైరుతి మాస్టర్ బెడ్రూమ్ ఇస్తారు. తర్వాత హాల్కి ఆపోజిట్లోనేమో ఈశాన్యంలోనేమో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇస్తారు. అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే సంసారం చేసే వాళ్ళ బెడ్రూమ్ ఉండకూడదు, కానీ చిల్డ్రన్స్ ఉంటుంది. అక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ లేదు అన్నట్టయితే మీకు దేవుడి గది కానీ ఉంటుంది. అలాగే లెఫ్ట్కి రైట్కి వెళ్ళినట్టయితే అక్కడ మటుకు వంటగది ఆగ్నేయంలో ఉంటుంది. అంటే పడమర సింహద్వారానికి ఆగ్నేయ వంటగది కరెక్ట్గా సూటబుల్ అవుతుంది. తూర్పు సింహద్వారానికి వంటగది ఆగ్నేయంలో సూటబుల్ అవుతుంది. అదేవిధంగా ఉత్తర సింహద్వారానికి కూడా వంటగది కరెక్ట్గా సూటబుల్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక్క దక్షిణ సింహద్వారానికి మట్టుకు పేస్ ఎక్కువ ఉన్నట్టయితే వంటగది సూటబుల్ అవుతుంది. పేస్ తక్కువ ఉన్నట్టయితే మట్టుకు వంటగది సూటబుల్ అవ్వదు. అప్పుడు ఏం చేయాలి? వాయువులో వంటగది పెట్టాలి. అంటే జన్ జనరల్గా వాయువులో వంటగది పెట్టినట్టయితే ఖర్చు ఎక్కువ ఉంటుంది అని అంటారు. అయితే వాయువులో వంటగది పెట్టి అక్కడ ఉత్తరం చూసేలాగా వంటగది వంట చేసినట్లయితే అప్పుడు ఖర్చు అధికంగా ఉంటుంది. కానీ అదే కానీ వాయువులో వంటగది పెట్టి తూర్పు ముఖంగా వంటగా చేసేలాగా ఉన్నట్టయితే అప్పుడు ఖర్చు అధికంగా ఉండదు. కాబట్టి ఈ విషయంలో దక్షిణ సింహద్వారంలో కానీ వంటగది పెట్టాలంటే కంపల్సరీగా సిద్ధాంతి గారి పర్యవేక్షణలోనే అది జరగాలి. తూర్పు, ఉత్తరం, పడమర సింహద్వారాల్లో కానీ వంటగది ఏర్పాటు చేయడానికి మీరు ఎవరైనా సరే చేయవచ్చు, తప్పేం లేదు. అయితే ఇక్కడ ఈ వంటగదిలో మనం పెట్టే మెటీరియల్స్ ఏంటి అన్నట్టయితే ఈ కాలంలో చాలా చాలా ఒకదానికొకటి ఒకదానికొకటి లింకులు అవుతున్నాయి. ఫస్ట్ వంటగదిలో మట్టుకు మీరు పొయ్యి పెట్టాలి. పొయ్యి అన్నట్టయితే స్టవ్ అంటున్నారు ఇప్పుడు, పూర్వం పొయ్యి అనేవారు. ఈ స్టవ్ పక్కనేమో మనకి సిలిండర్ ఉంటుంది, దాని కిందే సిలిండర్ పెట్టుకోవాలి. సిలిండర్ ఏమో ఆగ్నేయంలోనేమో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక స్టవ్ ప్లాట్ఫారం వేసుకోవాలి. స్టవ్ ప్లాట్ఫారం ఇటు మూడు వైపులా అంటే యూ యూ టైపులో వేస్తున్నారు చాలామంది. లేదు అన్నట్టయితే మటుకు ఎల్ టైపులో వేస్తున్నారు. ఈ స్టవ్ ప్లాట్ఫారం ఎలా ఉండాలి అన్నట్టయితే తూర్పు గోడకి టచ్ అవ్వచ్చు, తూర్పు సింహద్వారం ఏదైనా సరే తూర్పు గోడ టచ్ అవ్వచ్చు. తర్వాత తూర్పు ఉత్తరం గోడకి మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్లాట్ఫారం టచ్ అవ్వకూడదు. కనీసం ఆరు అంగుళాల నుంచి తొమ్మిది అంగుళాల గ్యాప్ ఉండాలంటున్నారు. కానీ ఇప్పుడు అందరూ కూడా రెండు అంగుళాల కంటే ఎక్కువ గ్యాప్ పెట్టట్లేదు. కిచెన్ ప్లాట్ఫారం పెట్టుకోండి. కిచెన్ ప్లాట్ఫారానికి ఎడమ చేతి వైపుని, అంటే మనం తూర్పు నుంచి ఉంటాం కాబట్టి అక్కడ ఎడమ చేతి వైపుని ఆ యొక్క కడుక్కున్న సామాన్లు పెట్టుకోవటానికి ఒక ట్రే లాంటిది ట్రే ఏర్పాటు, దాని పక్కన షింకు ఏర్పాటు చేయాలి. అక్కడ షింక్ ఏర్పాటు చేసి అందులో ట్యాపులు పెట్టాలి. అప్పుడు ఆ ట్యాపులు ఎప్పుడు ఆ యొక్క వంటగదికి ఈశాన్యంలో ఉంటాయి. ప్లస్ వంట చేసే వాళ్ళు ఆ యొక్క సామాన్లు శుభ్రం చేసుకునే వాళ్ళు తూర్పు ముఖం చూసి చేస్తారు. తర్వాత ఆ షింక్ పక్కనే ఉత్తరం గోడ తగలకుండా గ్యాప్ ఉంటుంది కాబట్టి వాస్తు ప్రకారం అది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్లాట్ఫారం మీకు బొడ్డు వరకు ఉండాలి కానీ హైట్ అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ప్లాట్ఫారం మటుకు ఇంచుమించుగా రెండున్నర అడుగులు మూడు అడుగులు ఉన్నట్టయితే మంచిది. కారణం ఏంటంటే ఈ రెండు రెండు కానీ రెండున్నర అడుగులు కానీ ఉంటే చాలు. ఇప్పుడు ఏంటంటే ఆ ఈ యొక్క స్టవ్లు కొంచెం పెద్దవి విశాలమైన వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే అందులో ఎన్ని ఎన్ని బర్నర్స్ స్టవ్ కావాలంటే ఫోర్ బర్నర్స్ స్టవ్ మీరు పెట్టుకుంటే కిచెన్కి సెంటర్లో పెట్టుకోవాలి. టూ బర్నర్స్ స్టవ్ పెట్టుకున్నట్టయితే కిచెన్కి గోడకు ఆనుకుని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ త్రీ బర్నర్స్ స్టవ్ మటుకు ఎప్పుడు కూడా పెట్టకండి. మూడు శబ్దం మంచిది కాదు. ఒక ఇంట్లో ముగ్గురు బ్రహ్మచారులు కానీ, మూడు మంచాలు కానీ, ముగ్గురు ఇటు కోడలు అత్త కూతురు కన్న కన్నట్టయితే ముగ్గురు మూడు మంచాలు కానీ ఏం ఉండకూడదని, మూడు గుమ్మాలు కానీ ఉండకూడదని ఒక నానుడు ఉంది. అయినట్టయితే ఈ స్టవ్ అలా పెట్టాలి. స్టవ్ పైన చిమ్నీ అన్నది ఏర్పాటు చేసుకోవాలి. చిమ్నీ కూడా తూర్పు గోడ తగిలించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చిమ్నీ నుంచి వెళ్ళిపోయి పొగ మటుకు అక్కడేమో హోల్ పెట్టుకోవాలి. దానిపైన వీలైతే ఎగ్జాస్ట్ పైన కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మీకు అక్కడ ఏంటంటే సిలిండర్కి వేరే సెపరేట్గా మీకేమో స్టోర్గా పెట్టుకోవచ్చు. అది ఆగ్నేయంలో కానీ నైరుతిలో కానీ పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మీకు వెట్ గ్రైండర్స్, అవి వెట్ గ్రైండర్ అవి పెట్టుకోవటానికి మటుకు మీకు నైరుతి మూల కానీ, లేదంటే ఆగ్నేయ మూల కానీ, లేదంటే దక్షిణాన్ని కానీ ప్లాట్ఫామ్ వేసి అక్కడ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎగ్జాస్ట్ ఫ్యాన్ అయ్యింది. ఇక మీకు వాటర్ ప్యూరిఫైయర్ కంపల్సరీ కూడా ఆ యొక్క వంటింట్లోనే పెట్టుకుంటున్నారు అందరూను. వాటర్ ప్యూరిఫైయరు ఉత్తరం గోడకి మీరు పెట్టుకోండి. ఉత్తరం గోడ పెట్టుకోండి, దానికి కనెక్షన్ ఇచ్చుకుంటే మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది.
ఈ ఇక్కడ ఉత్తరం చూస్తూ కూడా మీకు వాటర్ని తీసుకోవడానికి అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఏంటంటే షింక్ గురించి చెప్పాము, కిచెన్ ప్లాట్ఫారం గురించి మనం చెప్పాము. నెక్స్ట్ ఏంటంటే మెటీరియల్ స్టోరేజ్ అనమాట. మీకు ఏంటంటే ఊరగాయలు ఉంటాయి, దాని తర్వాత నిలవ పచ్చళ్ళన్నీ కూడా నైరుతి మూల పెట్టుకోండి. తర్వాత ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ ఉంటాయి కదా, రోజు కూడా మనకి తాలింపు సరుకులు కానీ, లేదంటే కాఫీ ప్యాకెట్లు కానీ, టీ ప్యాకెట్లు కానీ, ఇక పచారీ సరుకులు కానీ ఇవన్నీ కూడా మీరు పడమర గోడ పడమర అల్మార్కి పెట్టుకోండి పెట్టుకోండి మీకు మంచిది. తర్వాత అల్మార్లు కూడా ఒక తొమ్మిది అంగుళాల కంటే ఎక్కువ లోతు పెట్టకండి. మీకు ఒక్క ఐటెం పెట్టేలాగా పెట్టుకున్నట్టయితే మీకు డిస్ప్లే బాగుంటుంది, వెనక వస్తువులు కూడా ముందు కనబడే అవకాశాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ మీకు స్టోరేజ్ రూమ్ వచ్చింది. ఇక లైటింగ్ గురించి మనం చెప్పుకోవాలి. లైటింగ్ అంటే మనము అగ్నిలో వంటగది పెడుతున్నాం కాబట్టి తూర్పు ముఖంగా చూసి మనం వంట చేస్తున్నాం కాబట్టి తూర్పు గోడకి మీకు దీపం పెట్టిన ఇది యొక్క కరెంటు లైట్లు పెట్టుకోండి. లేదా అన్నట్టు అయితే ఉత్తరం ముఖం ఉత్తరం గోడకు కూడా పెట్టండి. ఈ యొక్క ప్లగ్లు కూడా ప్లగ్ పాయింట్స్ కూడా ఉత్తరం గోడకి మీరు పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. నెక్స్ట్ మీకు వంటింట్లో అటక వేయాలి అన్నట్టయితే మీకు మట్టుకు ఆ యొక్క దక్షిణం గోడ దక్షిణ ఇది తూర్పు ఆగ్నేయం గోడ నుంచి వంటింటికి పడమర నైరుతి గోడ వరకు కూడా వేసుకోవచ్చు. వేసుకోండి, దక్షిణ భాగం అంతా కూడా మూసుకోండి. దానికి మట్టుకు అల్మార్లు కట్టుకోవచ్చు. అల్మార్ల పైన కూడా ఒక లైట్ పెట్టండి. దాని కింద మీకు యూటిలిటీ పెట్టుకుంటారు. యూటిలిటీకి వెళ్ళటానికి మట్టుకు మీకు ఆ వంటగదికి సెంటర్లో గుమ్మం పెట్టుకుంటే గుమ్మం కానీ లేదంటే ఒక ఆర్చిలాగా కానీ పెట్టుకుంటే మీకు మంచిది. మీకు అక్కడ స్థలాభావం స్థలాభావం వలన మీకు వంటగది చిన్నదైనట్టయితే మట్టుకు ఎల్ టైప్ ప్లాట్ఫారం పెట్టుకోండి. అదే కానీ వంటగది కానీ కొంచెం పెద్దదైనట్టయితే మటుకు you type platform పెట్టుకోండి. తర్వాత మీకు వెట్ గ్రైండరు అవన్నీ కూడా నేమో కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు వంటగది అన్ని విధాలు కూడా శ్రేయస్కరంగా ఉంటుంది. ఇక మీరు షింకుల నీళ్ళు బయటికి వెళ్ళాలి. షింకుల నీళ్ళు బయటికి వెళ్ళాలి అన్నట్టయితే మటుకు అది షింకు మనకి ఇంచుమించుగా ఈశాన్య భాగంలోకి వస్తుంది కాబట్టి అక్కడి నుంచి అండర్ అక్కడి నుంచి అండర్ గ్రౌండ్ పైపు పైపు తూర్పు ఈశాన్యంలోంచి బయటకు వెళ్ళాక అవుట్లెట్ పెట్టుకోండి. మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు ఎక్కువగా అవసరం లేని వస్తువులన్నీ కూడా మీకు నైరుతి భాగంలో పెట్టు వంటగదిలో నైరుతి భాగంలో పెట్టుకోండి. నిత్యం అవసరం ఉండే వస్తువులన్నీ కూడా తూర్పు ఆగ్నేయ గోడకు పెట్టుకుంటే మీకు మంచిదన్నమాట, చాలా బాగుంటుంది. అయితే ఈ వంటగది మీరు బై మిస్టేక్ చాలామంది ఏం చేస్తున్నారంటే పూర్వం ఆచార ప్రకారంగా పూర్వం కట్టె పొయ్యిలతోటి వంట వండేటప్పుడు కట్టె పొయ్యిల మీద వంట వండేటప్పుడు వాళ్ళు ఆ యొక్క పొయ్యికి నమస్కారం చేసి ఆ ఎసరులను కొద్దిగానేమో తడిసిన బియ్యం బియ్యాన్ని మూడు చుట్లు అలా పెట్టేసి అందులో పొయ్యిలో వేసేవారు. అయితే అది సాంప్రదాయం. వాళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా యజ్ఞయాగాదులు చేసినంత ఫలితం వస్తుందనేవారు. కానీ ఇప్పుడు మటుకు ఈ స్టవ్లు వచ్చాక మీరు మటుకు అటువంటి పని చేయకండి, చేయబోకండి, చాలా ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క నెక్స్ట్ ఇంకొకటి, ఈ మధ్యకాలంలో వంట చేసేవాళ్ళు వంట గదిలో సిలిండర్లు ఎవరు పెట్టట్లేదు. సిలిండర్లు బయట పెట్టి పైప్ లైన్ రన్ చేస్తున్నారు. అటువంటి సిలిండర్లు బయట పెట్టాలి అన్నట్టయితే ఆగ్నేయం కారిడార్లో పెట్టుకోండి, ఆగ్నేయం తూర్పు ఆగ్నేయ కారిడార్లో పెట్టుకోండి, దక్షిణాగ్నేయ కారిడార్లో కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అప్పుడు అందులోంచి పైప్ లైన్ వచ్చి మీకు గ్యాస్కి కనెక్షన్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఏమో ఏది ఏమైనప్పటికైనా సరే ఈ వంటగది వాస్తు ప్రకారంగా కానీ చేసుకున్నట్టయితే సకల సౌభాగ్యాలతో ఉంటారు. నెక్స్ట్ ఇంకోటి, వంటగదికి పళ్ళు నేను చెప్పలేదు. వంటగదికి ఎక్కడ శుభ్రం చేసినా ఆ నీరంతా కూడా వంటగదికి వంటగదిలో తూర్పు ఈశాన్యానికి వెళ్ళిపోయేలా పెట్టండి. తూర్పు ముఖద్వారం అయినా ఏ ముఖద్వారం తూర్పు ఈశాన్యంలో వెళ్ళేలా పెట్టండి, పెట్టినట్టయితే మంచిది. అదే కానీ ఇది కేవలం దక్షిణ సముద్రం అయినట్టయితే తూర్పు ఆగ్నేయంలో కానీ వంట పెట్టడానికి వీలు లేదు అన్నట్టయితే వాయువులో పెట్టుకోండి. అప్పుడు వాయువులో పెట్టుకోండి. అప్పుడు మీరేం చేస్తారంటే వంట చేసేవాళ్ళు తూర్పు చూసేలాగా చేయండి, చేస్తే సరిపోద్ది. అయితే అప్పుడు వాయువులో పెట్టుకున్నప్పుడు అప్పుడు వాళ్ళకి డ్రైనేజ్ అంటే నీరు వెళ్ళటానికి వీలు అవ్వదు కాబట్టి అక్కడ వాళ్ళు ఉత్తర ఈశాన్యంలోంచి మీరు పైప్ లైన్ అవుట్లెట్ పెట్టుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుందన్నమాట. నాకు తోసినంత వరకు, నాకు దృష్టిలోకి వచ్చినంత వరకు కూడా, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు కూడా నేను చెప్పాను. ఇంకా ఇంకా దేని గురించైనా ఈ వంటగది గురించి చెప్పాలి అన్నట్టయితే మీరు నాకు కామెంట్స్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, లేదా ఫోన్ చేసి అడగండి. నేను మళ్ళీ ఇంకో వీడియో తయారు చేసి మీ ముందు ప్రజెంట్ చేస్తాను. అందరికీ కూడా శ్రేయస్సు కలగాలని, ముఖ్యంగా మగవాళ్ళకు సిరి సంపదలు కలగాలని, వాళ్ళకి అఖండ సౌభాగ్యం కలగాలని వాళ్ళని నేను ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel.
అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.